హలో హాయ్ ఫ్రెండ్స్, ప్రేమ అంటే ఓ మ్యాజిక్. ఆ మ్యాజిక్తో స్టార్ మా ఇస్మార్ట్ జోడి సీజన్ మూడు ని ప్రారంభిస్తోంది. గత రెండు సీజన్లు విజయవంతంగా ముగించుకుని ఇప్పుడు మూడో సీజన్తో ప్రేక్షకుల ముందుకు వస్తోంది. యాంకర్ ఓంకార్ వ్యాఖ్యాతగా వ్యవహరించనున్న ఈ షోలో సెలబ్రిటీ జంటల మధ్య అనుబంధానికి, అన్యోన్యతకు, అనురాగానికి కావాల్సినంత వినోదాన్ని జోడించనున్నారు. ఈ షోలో ప్రదీప్ సరస్వతి, అనిల్ జీలా ఆమని, అలీ రెజా మసుమా, రాకేష్ సుజాత, వరుణ్ సౌజన్య, యష్ సోనియా, మంజునాథ లాస్య, ఆదిరెడ్డి కవిత, అమర్ దీప్ తేజు జంటలు పాల్గొంటున్నారు. కొత్తగా పెళ్లి చేసుకున్నవారు, కొంత జీవితం చూసినవారు, సలహాలు సూచనలు ఇచ్చే స్థాయి అందుకున్నవారు అంద ఉన్నారు. ఈ షో వినోదంతో అలరించడమే కాదు, ఆలోచింపచేస్తుంది. జంటలు మరింత ప్రేమగా ఉండేందుకు పరోక్షంగా సలహాలిస్తుంది. బంధం బలంగా ఉండడానికి ఏం చేయాలో సూచనలిస్తుంది. స్టార్ మాలో ఈ శనివారం డిసెంబర్ ఇరవై ఒకటి రాత్రి తొమ్మిది గంటలకు ఇస్మార్ట్ జోడి సీజన్ మూడు ప్రారంభం కానుంది. ప్రతి శని ఆదివారాల్లో రాత్రి తొమ్మిది గంటలకు ప్రసారం కానుంది. ఫ్రెండ్స్, వీళ్లల్లో మీరే జోడీకి సపోర్ట్ చేస్తాడు? కామెంట్ చేయండి. Please subscribe, like.